అందరికీ దసరా శుభాకాంక్షలు. శరన్నవరాత్రులు మొదలయ్యాయి కదా. నవరాత్రులలో ప్రతిరోజు అమ్మవారిని ఒక ప్రత్యేకమైన అలంకారంలో దర్శించుకోవడం అతి పవిత్రమైన సాంప్రదాయం. కడప అమ్మవార్షాలలో ఈరోజు మొదటి రోజు అలంకారం ఏమిటంటే DeekshaBandhanaAlankaram. ఇంతకి మీకు DeekshaBandhanaAlankaram అంటే ఏమిటో తెలుసా? ఇది ఒక ఆధ్యాత్మిక ప్రతీక. దేవీమాతని దర్శించుకునే భక్తులు తమలోని చెడు అలవాట్లను, లోపాలను విడిచి మంచి మార్గంలో నడవాలని ఒక వ్రతం చేస్తారు. అమ్మవారు ఈరోజు ప్రత్యేకంగా దీక్షా వేషధారణలో అలంకరించబడతారు. చీరలోని సాదాసీదా అందం, కాళ్లకున్న గెజ్జలలోని ముగింపు, పూలతో చేసిన సులువైన అలంకారం అమ్మవారి దివ్య రూపానికి పవిత్రతను చేరుస్తుంది. ఈ అలంకారం మనకు ఒక గొప్ప సందేశాన్ని ఇస్తుంది. దసరా తొలి రోజు నుంచి మన జీవితంలో కొత్త ఆరంభం చేయాలని, అమ్మవారి ఆశీస్సులతో మనము ఒక వ్రతాన్ని స్వీకరించాలని గుర్తు చేస్తుంది. DeekshaBandhanaAlankaram చూసే ప్రతి ఒక్కరికి ఒక అంతరంగ శాంతి, పవిత్రత కలుగుతుంది. కడప అమ్మవార్షాలలో ఈరోజు భక్తులు అమ్మ మమ్మల్ని నీ శరణుతో కాపాడమ్మా అని హృదయపూర్వకంగా ప్రార్థిస్తారు. ఇలా దసరా తొలి రోజు అమ్మవారు దీక్షాబంధన అలంకారంలో దర్శనమిచ్చారు. మరుసటి రోజు మరో అద్భుతమైన అలంకారంతో భక్తులను ఆశీర్వదించబోతున్నారు. ఓం శ్రీమాత్రే నమః.